Hello, welcome to Mahi Media. So రాష్ట్రంలో అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. దీంట్లో ప్రధానంగా హాట్ టాపిక్ గా నిలిచింది బీసీ రిజర్వేషన్. మరి ఈ బీసీ రిజర్వేషన్ అమలు అవుతుందా? ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా పొలిటికల్ గా ఈ అంశం అనేది చాలా హీట్ గా మారింది. మరి దాని గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీఆర్ఎస్ మహిళా లీడర్ పావని గౌడ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే.
సో బీసీ రిజర్వేషన్ల నుంచి కొంత రగడ నడుస్తుంది. ఏంటి అసలు ఈ అంశానికి సంబంధించి ఎట్లాంటి సలహాలు తీసుకుంటున్నారు, ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
ఇవ్వడానికి అంటే ఇచ్చేటట్టు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. కానీ 60 ఏళ్ళు KCR, 60 ఏళ్ళు కాంగ్రెస్ పాలనలో ఏ విధంగా మోసపోయినరో బీసీలు, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత Revanth Reddy ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ అని సభ పెట్టుకొని బీసీ ముఖ్యమంత్రిని మరీ తీసుకొచ్చి మాకు ఏం చేయకుండా చేస్తున్నాడు. ఆ బీసీ ముఖ్యమంత్రికి కూడా మేము లెటర్లు రాస్తాం. ఎందుకంటే మీరు వచ్చిండ్రు 42% రిజర్వేషన్ ఇప్పిస్తామని అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్డినెన్స్లు అనేసి, కమిటీలు అనేసి, ఏదైతే జనాభా లెక్కలు అనేసి ఇన్ని రోజులు 6 నెలలలో లోపే చేస్తామని చెప్పారు. 18-20 నెలలు వస్తున్నా కూడా బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ అనే పేరు పెట్టి మళ్ళీ ఒకటి తిరకాసు చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇవి ఇవ్వడానికి కాదు బీసీలకు రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్ ను ఎత్తివేయడానికే ఎత్తుగడలు చేస్తున్నాడు Revanth Reddy కాంగ్రెస్ పార్టీ. ఇచ్చే ఉద్దేశం ఉంటే ఆర్డినెన్స్ తీసుకురాడు, ఇచ్చే ఉద్దేశం ఉంటే చట్టం తీసుకొచ్చి, ఆ చట్టం తీసుకొచ్చి సవరణ చేసి ఇక్కడ బిల్లు పెడతాడు తమిళనాడు తరహాల. కానీ ఆయనకు ఇచ్చే ఉద్దేశం లేకనే ఆర్డినెన్స్ తీసుకొని వచ్చిండు.
సో ఈ బిల్లును కూడా కేంద్రం తిరస్కరించి వెనక్కి పంపినటువంటి పరిస్థితులు ఏమంటారు?
అంటే ఆయనకు ముందే తెలుసు కాబట్టి బిల్లును అక్కడికి పంపించిండు, వాళ్ళు తిరస్కరించి మళ్ళీ ఇక్కడికి పంపించారు. ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయో ఆ ఉద్దేశంతో ఇవన్నీ నాటకాలు ఆడుతున్నాడు Revanth Reddy. నాటకాలు తెలియని వాళ్ళు ఎవరు లేరు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిండు, ఇప్పుడు బీసీలకు కూడా తెలుస్తుంది.
సో ఏదైతే ఈ బిల్లుకు సంబంధించి అసలు అమలు పరచడానికి అవకాశం లేదు, దీని మీద రాజ్యాంగమైనటువంటి అంశాలు ఉన్నాయి, మరి ఇవన్నీ ఉన్నప్పుడు మీకు తెలియదా అని చెప్పేసి కూడా రామచంద్ర బీజేపీ అధ్యక్షుడు ప్రశ్నించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీకు చేతనైతే అమలు చేసుకోండి, కేంద్రం నుంచి ఎట్లాంటి అమలు కూడా కాదు అని చెప్పి చెప్తున్నారు. ఏమంటారు?
ఇప్పుడు ఎవరిని అడిగి అయితే ఆయన బీసీ డిక్లరేషన్ సభ అని పెట్టలేదు కదా. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపే బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పిండు. ఇప్పుడు అసలు చేస్తామని చెప్పి ఇప్పుడు ఏంటంటే ఆర్డినెన్సులు తీసుకొని వస్తారు. ఎవరో ఒకరు కోర్టుకు పోవాలి, ఈయననే పంపిస్తాడు, మళ్ళీ ప్రతిపక్ష పార్టీల మీద నెపం నెడతాడు. ఇదంతా కావాలని ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నాడు. బడ్జెట్, ప్రత్యేక బడ్జెట్ బీసీలకు కేటాయిస్తా అని చెప్పిండు. 5 సంవత్సరాలల్లా 1,00,000 కోట్ల బడ్జెట్ అన్నాడు. నెలకు 20,000 కోట్ల, అది సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తామని చెప్పారు. రూపాయి బడ్జెట్ కూడా ఇప్పుడు బీసీలకు ప్రవేశపెట్టలేదు. అసలు ఏమీ చేస్తలేడు. బీసీలకే కాదు ప్రతి ఒక్క తెలంగాణ సమాజాన్ని మోసం చేస్తున్నాడు Revanth Reddy అనేటోడు. ఇచ్చే ఉద్దేశం లేకనే ఆర్డినెన్స్ తీసుకొచ్చిండు, ఇచ్చే ఉద్దేశం లేకనే కేంద్రానికి పంపించారు. కేంద్రం కూడా మళ్ళీ తిరస్కరిస్తుందని ముందే రేవంత్ రెడ్డికి తెలుసు. ఇదంతా ప్రీ ప్లానెడ్ గా జరుగుతున్న వ్యవహారం అంతే.
సో ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి బీసీలకు ఇవ్వాల్సినటువంటి కోటా విషయంలో కానివ్వండి, కులగణనకు సంబంధించి అంశాల మీద పూర్తిగా కూడా కమిటీలు నియమించాము, ఈ సర్వేలు అన్ని కూడా హెల్త్ చెకప్ లాంటిది అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు.
ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ మంచి క్వశ్చన్ అడిగిండ్రండి. ఇవన్నీ బీసీ డిక్లరేషన్ సభ పెట్టినప్పుడు చెప్పిండ్రా మీరు? మేము 6 నెలల లోపే ఇస్తామని చెప్పేసి సభ పెట్టుకున్నాడు కదా. కులగణన చేస్తా, సర్వేలు చేస్తా, కమిటీలు వేస్తా, 150 కోట్లు 140 కోట్ల దాకా బడ్జెట్ కేటాయిస్తా, దాంట్లో కమిషన్ల దొబ్బుతాము, ఇవన్నీ చెప్పలేదు కదా. బీసీ బిల్లు ప్రవేశపెడతామని చెప్పిండు. నువ్వు ఏదన్నా చేయి, నువ్వు గంగల దూకు, గోదాట్ల దూకు, లేకపోతే ఢిల్లీకి పోయి తాజ్మహల్ మీద నుంచి దూకు, మా రిజర్వేషన్లు మాకు ఇచ్చేదాకా కొట్లాడుతూనే ఉంటాం బీసీ బిడ్డలం. ఇప్పటికీ ఇన్ని రోజులు మోసపెడుతున్నారు, ఇంకా మోసపోవడానికి సిద్ధంగా లేము. స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా బీసీ బిల్లు పెట్టిన తర్వాతనే, బీసీ బిల్లు అప్రూవ్ అయిన చట్ట ప్రకారంగా అయిన తర్వాతనే నువ్వు ఎన్నికలకు పోవాలి, లేకపోతే ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు ప్రతి ఒక్కరు.
సో ఈ ఏదైతే ఈ 42% రిజర్వేషన్కి సంబంధించి రాజ్యాంగం ద్వారా అసలు అమలు కానిటువంటి పరిస్థితి లేదు. 50% రిజర్వేషన్లు ఎక్కడ కూడా అమలు చేయడానికి లేదని చెప్పేసి కూడా ఇటు 9th షెడ్యూల్కి సంబంధించి కూడా సవరణ చేయాలంటున్నారు.
అదే
మరి ఇవన్నీ ఉంచుకొని ఎట్లా సాధ్యమవుతుంది? అసలు సాధ్యమయ్యే పనేనా ఇది?
ఈ క్వశ్చన్ మీరు రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడగాలి. ఎట్లా సాధ్యమవుతుంది అనేసి వాళ్ళు హామీలు ఇచ్చిండ్రు, ఎట్లా సాధ్యమవుతుంది అనేసి ఆర్డినెన్స్ అనేది తీసుకొచ్చిర్రు అనేది Revanth Reddy కాంగ్రెస్ పార్టీ నాయకులను, మంత్రులను, బీసీ మంత్రులను, ముఖ్యంగా బీసీ మంత్రులను అడగాలి. మీరు
సో ఏదైతే రిజర్వేషన్లకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇటు ప్రభుత్వాలతో కొట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయా, లేదా కేంద్రంతోనే పోటీగా కొట్లాడేటువంటి పరిస్థితులు ఏమన్నా ఉంటాయా?
ప్రభుత్వంతో కొట్లాడతాం, కావాలంటే కేంద్రంతో కూడా కొట్లాడతాం. అఖిల పక్ష సమావేశం అని పెట్టిండు, అఖిల పక్షాన్ని కేంద్రానికి తీసుకొని వేండా రేవంత్ రెడ్డి అనేటైనా, అఖిల పక్షంలో ఉన్న ప్రతి ఒక్కరిని కలుపుకొని వేండా రేవంత్ రెడ్డి అనేటైనా బీసీ బిల్లు మీద కానివ్వండి, తెలంగాణకు అన్యాయం జరుగుతున్న తెలంగాణకు బడ్జెట్ విషయంలో కానివ్వండి, ఏ విషయంలో అఖిల పక్షంతో పోడు, అఖిల పక్షంతో రాడు. అసలు ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు.
సో ఈ Revanth Reddy ఈ మధ్య ఒక వాయిస్ తీసుకొస్తున్నారు, ఏదైతే రోజా చేపల పులుసుకు సంబంధించి ఆ పులుసు కాడే వచ్చింది, ఇదంతా కూడా రాజకీయ వివాదం అని చెప్పేసి చెప్తున్నారు. ఏంటి అసలు ఈ చేపల పులుసుకు సంబంధించి?
ఇప్పుడు రోజా గారిని అడగండి ఆ పులుసు సంగతి, రేవంత్ రెడ్డిని అడగండి. ఏ పులుసు లేదు. బనకచర్ల నీళ్ల ఇష్యూ ఏదైతే తెలంగాణకు అన్యాయం జరుగుతుందో, తెలంగాణకు రావాల్సిన వరద నీటిని వాళ్ళు తరలించుకపోతున్నారో, వాటి తరలించుకపోతుంటే మొద్దు నిద్రపోతున్నాడో రేవంత్ రెడ్డి అని ప్రశ్నించినందుకు రోజా చేపల పులుసు అనే వ్యవహారాన్ని తీసుకొచ్చిండు. కాళేశ్వరం నీళ్ళు లేవంటే కాళేశ్వరంలో కమిషన్లు ఎత్తాడు. ఏమైంది తెలంగాణకు నువ్వు ఇస్తా అన్న హామీ లేవంటే ఈ ఫార్ములా రేస్ అని అంటాడు. ఏమైంది నువ్వు ఇచ్చిన హామీలు అని అడిగినావనుకో ఇంకో కమిషన్ పేరుతోటి కాలయాపన చేస్తాడు. ఇప్పుడు బనకచర్ల ఇష్యూ ఏంద్రా బిడ్డ అని అడిగితే రోజా చేపల పులుసు అంటాడు. ఇది రేవంత్ రెడ్డి తంతు. ఒక డైవర్ట్ చేయడానికి, అన్ని విషయాలను డైవర్ట్ చేయడానికి ఇలాంటి నాటకాలు ఆడుతున్నాడు, అంతే, ఏం లేదు.
సో ఫైనల్ గా చెప్పండి, తెలంగాణలో అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నారు మీరు, అంటే నీటి నిధులు కాలువలకు సంబంధించి చెరువులకు సంబంధించి కూడా ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి?
అంటే తెలంగాణలో ఆగమైపోయింది.
10 ఏళ్ళు బాపు KCR గారు ఏదైతే తెలంగాణను బంగారు తెలంగాణ చేసిండో, పసిడి పంటల తెలంగాణ చేసిండో, ఉంటే తెలంగాణలో లెక్కనే ఉండాలి, పాలిస్తే తెలంగాణలో లెక్కనే పాలించాలి అనే నాడుని తీసుకొచ్చిండో. Revanth Reddy 20 ఏళ్ళల్లా సర్వనాశనం చేసేసిండు. ఏం లేదు, చెరువులల్లో నీళ్లు లేవు, చిలకలల్లో నీళ్లు లేవు, వాగులల్లో నీళ్లు లేవు, వంకలల్లో నీళ్లు లేవు. రైతుల కళ్ళల్లో మాత్రం కన్నీళ్ళని తీసుకొచ్చిండు Revanth Reddy. ఎరువుల విషయంలో రోజు ఎరువుల షాపుల దగ్గర చెప్పుల లైన్లు పెట్టుకుంటున్నారు, లైన్లలో నిలబడుతున్నారు ప్రతి ఒక్క రైతన్న. 10 ఏండ్ల రాని గోస ఇప్పుడు 20 నెలల్లోనే ఏ విధంగా వచ్చింది? Revanth Reddy అసమర్థ పాలన వల్ల, అవగాహన రాహిత్యం వల్ల, ఆయన పాలన వైఫల్యం వల్ల మార్కు రాజకీయాన్ని, మార్కు పాలనను చూపించుకుంటున్నాడు. వైఫల్యంలో మాత్రము రేపు రాబోయే రోజులల్లా చరిత్రహీన ముఖ్యమంత్రి ఎవరు అని కొడితే Revanth Reddy పేరు వస్తుంది.
సో చూశారు కదా, ఏదైతే పాలనకు సంబంధించి కూడా పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో బంగారు తెలంగాణ కాదు, ఇప్పుడు అప్పుల తెలంగాణ అటువంటి మారే పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా పథకాల విషయంలో కాంగ్రెస్ పార్టీ అటర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి చూడాలి దీని మీద పొలిటికల్ గా Revanth Reddy సర్కార్ ఎట్లాంటి స్టెప్ తీసుకుంటుంది, మరి రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఈ పరిస్థితుల మీద ఎట్లాంటి అంశాలు ఇక ముందుకు వస్తాయనేది కూడా చూడాల్సి ఉన్న నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mahi Media.